భయం నీ మార్గం మూసేస్తుంది, ధైర్యం కొత్త మార్గం తెరుస్తుంది. ప్రతిరోజూ చిన్న అడుగైనా వెయ్యి, అది విజయానికి దగ్గర చేస్తుంది. విజయం ఒక్కసారిగా రాదు, కాని ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. నీ నిశ్శబ్దం ఒకరోజు నీ శబ్దమవుతుంది. నీ కష్టాన్ని ఎవరూ చూడకపోయినా ఫలితాన్ని ప్రపంచం చూస్తుంది. నీ కలల కోసం నిద్రకోల్పోవడం కూడా ఒక విజయమే. మనసులో ఆశ ఉంటే చీకటిలో కూడా దారి కనబడుతుంది. నీ హృదయంతో చేసిన పని ఎప్పటికీ వృధా కాదు. విజయం గమ్యం కాదు, అది ప్రయాణంలో ఉన్న సంతోషం. నీ గమ్యం దూరంగా కాదు, కేవలం ఒక ప్రయత్నం దూరంలో ఉంది. నీ లోపలే ఉన్న శక్తిని నువ్వే గుర్తించాలి. ఎవరూ నిన్ను గుర్తించకపోయినా నీ కలలతో నడవడం కొనసాగించు. ప్రతి కష్టం నీలోని యోధుడిని మేల్కొల్పుతుంది. నీ జీవితం నిన్ను పరీక్షిస్తుంది, కాని నువ్వు దాన్ని గెలవగలవు. నిన్నటి తప్పులు రేపటి జ్ఞానానికి మూలం. నీ ఆలోచనలే నీ ప్రపంచాన్ని నిర్మిస్తాయి. చిన్న మార్పులు పెద్ద ఫలితాలు ఇస్తాయి. జీవితం కఠినమైతే నువ్వు మరింత కఠినంగా మారు. నిన్ను తగ్గించేవారిని వినకు, నీలోని స్వరాన్ని విను. నీ ప్రయత్నమై నీ గౌరవానికి చిహ్నం. ఎన్నిసార్లు పడిపోతే అంతసార్లు లేచి నిలబడాలి. నీ గమ్యం చేరాలంటే మొదట కదలడం ప్రారంభించు. నిన్నటి బాధ నీ రేపటి బలమవుతుంది. నీ హృదయం బలంగా ఉంటే ఏ తుపానుకీ భయం ఉండదు. విజయం నీ పాదాల దగ్గరే ఉంటుంది. ఒక్క అడుగు ముందుకెళ్ళు. భయం నిన్ను వెనక్కి లాగుతుంది, ఆశ నిన్ను ముందుకు నడిపిస్తుంది. నీ కళ్లలోని కలలే నీ జీవితానికి దారి చూపుతాయి. నీ మనస్సులోని మాటలే నీ భవిష్యత్తును నిర్మిస్తాయి. ప్రతి నొప్పి నీకు ఒక కొత్త పాఠం నేర్పుతుంది. నీ మీద నమ్మకం ఉంటే అసాధ్యమనే మాట ఉండదు. చిన్న లక్ష్యాలు పెద్ద విజయాలకు పునాది. నీవు మొదలుపెట్టినదే నీ గర్వానికి కారణమవుతుంది. నీ దారిని ఎవరూ సృష్టించరు, నువ్వే నిర్మించాలి. నీ గమ్యం చేరే వరకు ఆగిపోవడం నీకు అర్హం కాదు. విజయం సాధించాలంటే మొదట నమ్మకం కలిగి ఉండు. నీ కలలను నమ్మితే ప్రపంచం నీతో వస్తుంది. ప్రతి సవాలు నీలోని శక్తిని గుర్తుచేస్తుంది. నీ ప్రయత్నం నీ భవిష్యత్తు రూపాన్ని మారుస్తుంది. జీవితం నిన్ను కూలగొట్టినా లేచి నిలబడటం నీ విజయం. నీ మనసు గెలిస్తే ప్రపంచం నీదవుతుంది. ఎవరి మాటలకు దాసుడవక నీ ఆలోచనకే అధిపతి అవ్వు. నీ జీవితం నీ చేతుల్లో ఉందని ఎప్పుడూ గుర్తుంచుకో. విజయం ఆలస్యమైనా వస్తుంది, కానీ అద్భుతంగా ఉంటుంది. నీ లోపల ఉన్న నిప్పు వెలిగించు, అది నీ మార్గాన్ని వెలిగిస్తుంది. జీవితం సవాళ్లు ఇస్తుంది, వాటిని అవకాశాలుగా మార్చుకో. నీ శక్తిని నువ్వే నిర్వచించాలి, ప్రపంచం కాదు. నీ కలలు నిజం కావాలంటే మొదట నువ్వు నమ్మాలి. విజయం అందుకోవాలంటే భయాన్ని త్యజించాలి. ప్రతి ఉదయం కొత్త ఆశతో మొదలుపెట్టు. నీ ప్రయత్నం నీ జీవితానికి వెలుగు అవుతుంది.
ఎవరైనా సాధ్యం కాదు అంటే, చూడు నేను చేస్తా అని చూపించు. నీ పయనం నెమ్మదిగా ఉన్నా దిశ సరిగా ఉంచు. నీలో ఉన్న శక్తి నీకు తెలియకపోయినా అది ఉన్నదనే నమ్ము. నీ కష్టమే నీ జీవితానికి సాక్ష్యం. జీవితం ఒక అద్భుతం. దాన్ని నీ చేతులతో అందంగా మలుచు. నీ గుండెతో కలలు కను, నీ చేతులతో వాటిని నిర్మించు.
నీ జీవితానికి గమ్యముండాలి. లేని దారిలో కూడా నడవగలవు. విజయం నీ కల కాదు, అది నీ ప్రయత్నం యొక్క ఫలితం. నిన్ను వెక్కిరించిన వారే రేపు నీ విజయానికి సాక్షులు అవుతారు. నీ ఆలోచనలే నీ భవిష్యత్తు చిత్రకారులు. ఏదీ అసాధ్యం కాదు, నువ్వు సాధ్యమే అని నమ్మితే చాలు. జీవితం నిన్ను పరీక్షిస్తుంది, కాని నువ్వు గెలవడం నీ ధైర్యం. పరాజయం నిన్ను బలహీనంగా చేయదు, దాన్ని ఎదుర్కొనే ధైర్యం చేస్తుంది. నీ ఆశయం నీ భయాల కంటే బలంగా ఉండాలి. నీవు వెతికే వెలుగు నీలోనే ఉంది. నీ ప్రయత్నమే నీకు గుర్తింపును తెస్తుంది. ఎవరూ నిన్ను నమ్మకపోయినా నీలోని నమ్మకమే సరిపోతుంది. జీవితం చీకటి అయితే నువ్వే దీపంగా మారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ గమ్యాన్ని మరవకు. నిన్నటి వైఫల్యం రేపటి విజయం కావచ్చు. నీ కలలు పెద్దవిగా ఉంచు, ఎందుకంటే చిన్న కలలు మనసును మేల్కొలవు. నీ మనసు దృఢంగా ఉంటే ప్రపంచం నీ కాళ్ల వద్ద వంగుతుంది. విజయం ఒకరోజు వస్తుంది, కాని ఆ రోజు కోసం ప్రతిరోజూ పోరాడాలి. నీ కష్టమే నీకు గర్వమవుతుంది. భయం నీ శత్రువు కాదు, అది నీ శిక్షకుడు. దాని దగ్గర నేర్చుకున్నవారే విజేతలవుతారు. నీవు ఎన్నిసార్లు పడిపోయావో కాదు, ఎన్నిసార్లు లేచావో ముఖ్యం. నీకు సాధ్యం కాదని అనిపించినప్పుడు ప్రయత్నం ప్రారంభమవుతుంది. చిన్న అడుగులు కూడా పెద్ద మార్పును తెస్తాయి. నీ ప్రయత్నం నీ శక్తిని చూపిస్తుంది. నీ కలలను నిజం చేయడం నీ బాధ్యత. ప్రపంచం ఏమంటుందో కాదు, నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావో ముఖ్యం. విజయానికోసం వేచి ఉండవద్దు, దానిని సృష్టించు. నీ మార్గం కఠినమైతే నువ్వు సరైన దారిలో ఉన్నావు. జీవితం నీకు నొప్పి ఇస్తే దానిని బలంగా మార్చు. నీ మనసు నిన్ను నడిపిస్తుంది, దాన్ని సానుకూలంగా ఉంచు. విజయానికి దారినే వెతకకు, దారినే వెయ్యి. ప్రతి కష్టం నీలోని జ్ఞానాన్ని పెంచుతుంది. ఎవరైనా నిన్ను ఆపినా నీ నమ్మకం ఆగకూడదు. నీ కలల కోసం ప్రపంచాన్ని ఎదుర్కోవడం నేర్చుకో. నీ బలహీనతే నీ శక్తిగా మారవచ్చు. దానిని అర్థం చేసుకోవడమే మొదటి విజయం. విజయం ఒక్కరోజులో రాదు, కాని ప్రతిరోజు కృషి చేస్తే వస్తుంది. నీ శ్రమ నీకు గౌరవం తెస్తుంది. నీవు ఏ స్థితిలో ఉన్నా అక్కడి నుంచే మొదలుపెట్టు. ప్రతి కొత్త ప్రయత్నం ఒక కొత్త ఆశ. నీ గమ్యం దూరంగా ఉన్నా దిశ సరిగా ఉంటే చేరగలవు. ప్రయత్నమే నీ భవిష్యత్తు తలుపు తడుతుంది. నీ హృదయం చెప్పే మాటే నిజమైన దారి. దాన్ని విను, దాని వెంట నడువు. నిన్ను తక్కువగా చూసేవారికి నీ ఫలితాలతో సమాధానమివ్వు. నీ జీవితమే నీ గొప్ప ప్రతీకారం. విజయం రాణించాలంటే ఓర్పు నీకు కావాలి. నీ శ్రమను ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకు. జీవితం నిన్ను కూలగొడితే నిలబడే శక్తి నీలో ఉంది. నీ కలలను సాధించే వరకు విశ్రాంతి తీసుకోకు. నీ ధైర్యమే నీ విజయానికి కీ. ప్రతిరోజు ఒక అవకాశం, దాన్ని వినియోగించుకో. నిన్నటి తప్పులు రేపటి శ్రద్ధను పెంచుతాయి. నీవు ఆగిపోకపోతే విజయం తప్పదు.
భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది. నీ ఆలోచనలతో దాన్ని తీర్చిదిద్దు. నమ్మకం కలిగిన మనసుకి ఏదీ దూరం కాదు. నీ జీవితం ఒక ప్రయాణం, గమ్యం కాదు, అనుభవం. ప్రతి క్షణం నీలోని శక్తిని గుర్తు చేసుకో.
ఓకే ఫ్రెండ్స్, మన ఆలోచనలే మన శక్తులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనసుకు హత్తుకునే వీడియోలు మన ఛానల్లో ప్రతిరోజూ వస్తాయి. మన వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.